Tholipoddu telangana ప్రేక్షకులకు నమస్కారం. రోజువారీ ప్రధాన పత్రికల్లోని ప్రధాన వార్తల విశ్లేషణ మీ కేకే రెడ్డి. మొదటగా దిశ. వివాదాలకు కేర్ ఆఫ్ బీఆర్ఎస్. రాష్ట్రంలో ఏ ఘటన జరిగినా గులాబీ పార్టీకి లింక్. కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్, ఈ ఫార్ములా కార్ రేసు, ఫామ్ house పార్టీలు, భూపాలపల్లి మర్డర్, నిత్యం వివాదాల్లో చిక్కుకుంటున్న నేతలు, ఇప్పటికే చుట్టుముట్టిన పలు కేసులు, విచారణలు ఎదుర్కొంటున్న కీలక లీడర్లు, ఇటీవలే వివాదాస్పదమైన ఫామ్ హౌస్ పార్టీ, తాజాగా రాజలింగమూర్తి హత్య కేసుల్లోనూ పలువురి పేర్లు. ఇది ఉద్దేశపూర్వకంగా చేసినయా ఇంకో రకంగా జరిగినాయా కానీ నిజంగానే బీఆర్ఎస్ పార్టీ లీడర్లు అన్ని కేసులలో ఇరుక్కొని చట్టం ముందుగా ముందు దోషి కాకపోయినా ఒక విచారణ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులుగా వాళ్ళకు ఒక సమాజానికి కూడా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల అధికారంలో చేసిన తప్పులు అనుకోండి, చేసిన పాపాలే అనుకోండి, ఒక్కటొక్కటిగా మొత్తం బయటికి రావడం, కేసులలో ఇరుక్కోవడం, సమాజానికి సమాధానం చెప్పుకోవాలి, న్యాయస్థానానికి కూడా చెప్పుకోవాలి. చేసుకొని బయట పడితేనే ప్రజా జీవితంలో ఉండడానికి అర్హులవుతారు, లేకుంటే మొత్తం చరిత్ర హీనులైపోతారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మొదలై గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు డ్యామేజ్ ఏర్పడింది. అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. లక్ష కోట్లతో నిర్మించిన ప్రాజెక్టు సంబంధించిన పిల్లర్లు కుంగిపోవడాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. బీఆర్ఎస్ నిర్లక్ష్యం వల్లే భారీ నష్టం చవిచూడాల్సి వచ్చిందన్న అభిప్రాయం అందరిలోనూ కనిపించింది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఈ ఘటనపై ఎంక్వైరీకి ఆదేశించింది. విచారణ కమిషన్ నియమించింది. ఏడాది కాలంగా విచారణ కమిషన్ ఎంక్వైరీ చేస్తూనే ఉంది. ఇప్పటి వరకు విచారించిన అధికారులు, కాంట్రాక్ట్ సంస్థలు పూర్తిగా అప్పటి సీఎం కేసీఆర్ నిర్ణయం మేరకే నిర్మించినట్లు ఒప్పుకున్నారు. దీంతో ఇంత పెద్ద డ్యామేజ్కి గత ప్రభుత్వ పెద్దలే కారణమని సూచనప్రాయంగా ఒక కమిషన్ పేర్కొన్నా పేర్కొనకపోయినా ప్రజల దృష్టిలో అయితే అట్లా ఉంది. పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఏ ఘటన జరిగినా అది గులాబీ పార్టీకి లింక్ అయి ఉండడం కేడర్ను ఆందోళనకు గురిచేస్తున్నది. అధికారంలో ఉన్న టైంలో చేసిన తప్పులకు కేసులు, విచారణలు ఎదుర్కొంటున్న ఆ పార్టీ కీలక నేతలపై రోజు రోజుకు ఆరోపణలు పెరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా బడా నేతలే ఈ వివాదాల్లో చిక్కుకుంటుండడంతో పార్టీ పరువు రోజు రోజుకు మసకబారుతున్నది. వీటన్నిటి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక నేతలంతా మదన పడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు మొదలు భూపాలపల్లి జిల్లాలో జరిగిన హత్యోదంతం వరకు బీఆర్ఎస్ పార్టీపై ఆరోపణలు వచ్చాయి.
Next, income tax income సోర్స్పై సోర్సెస్పై సర్కార్ ఫోకస్. ఆదాయం పెంచుకునేలా ప్రణాళికలు. ఎల్ఆర్ఎస్ ద్వారా ఆరు వేల కోట్ల టార్గెట్, ఎక్సైజ్ ద్వారా మూడు వేల ఐదు వందల కోట్లు వచ్చేలా ప్లాన్, మైనింగ్ నుంచి పదిహేను వందల కోట్లు మార్గాలను అన్వేషిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. ఖర్చులకు అనుగుణంగా ఆదాయాన్ని సమకూర్చుకునేందుకు ప్రభుత్వం మార్గాలను అన్వేషిస్తున్నది. రెవెన్యూ సమకూర్చే శాఖల నుంచి మరింత ఎక్కువ ఇన్కమ్ వచ్చేలా ప్రణాళికలు రూపొందిస్తున్నది. ఎల్ఆర్ఎస్ పెండింగ్ దరఖాస్తులను క్లియర్ చేస్తే వచ్చే నెల ముప్పై ఒకటి లోపు ఆరు వేల కోట్లు సమకూర్చుకోవచ్చని భావిస్తున్నది. ఇప్పటికే బీర్ల ధరలు సవరించగా దీని ద్వారా నెలకు సుమారు మూడు వందల కోట్ల చొప్పున అంటే ఏటా మూడు వేల ఐదు వందల కోట్ల అదనపు ఆదాయం లభిస్తుందని అంచనా వేసింది. లిక్కర్ ధరలు పెంచితే మరో రెండు వేల కోట్లు రావచ్చని అనుకుంటున్నది. అక్రమ మైనింగ్ కట్టడి ద్వారా ఏటా పదిహేను వందల కోట్లు ఇన్కమ్ వచ్చే ఛాన్స్ ఉందని సర్కార్ భావిస్తున్నది. మరోవైపు లీకేజీలను అరికడితే జీఎస్టీ ద్వారా వచ్చే ఆదాయాన్ని సైతం మెరుగుపరుచుకోవచ్చని అంచనా వేస్తున్నది. ఇగో ఇదే చేయవలసిన పని. ఇదే వనరులు ఆదాయాన్ని పెంచుకోవాలి తప్ప వాగ్దానాలు నిలబెట్టుకోవాలంటే గవర్నమెంట్కు ఆదాయం కావాలి, వనరులు కావాలి. వనరులు సమకూర్చుకోవాలి, ఆదాయాన్ని పెంచుకోవాలి. ఆ మార్గంలో ఇప్పుడు పోతున్నారు. ఇంకా కొంచెం ముందే ఈ ప్లాన్ చేసుకుంటే, ఎందుకంటే బడ్జెట్ దగ్గరికి వచ్చింది కాబట్టి ఈ లోపే కొంత ఖజానాకు నిలువలు వస్తే ఇంకా బాగుండేది. సరే, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. అవి నిధులు సమకూర్చుకోకుండా ఏ వాగ్దానం నిలబెట్టుకోకపోతే ప్రజలకు జవాబుదారీ అవుతుంది ప్రభుత్వమే. కాబట్టి నేతలు అసలు ఊర్లలో కూడా పోలేని పరిస్థితులు కూడా వస్తాయి నిలబెట్టుకోకపోతే. మూడు లక్షల కోట్లు రికార్డు స్థాయికి తెలంగాణ బడ్జెట్. తొలిసారి ఇంత పెద్ద మొత్తంలో ఉండే ఛాన్స్. శాఖల వారీగా కొనసాగుతున్న సమీక్షలు. వచ్చే నెలాఖరులో అసెంబ్లీ ముందుకు ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఈ ఏడాది ఎనభై శాతం లక్ష్యాన్ని చేరనున్న అంచనాలు. దానికి అనుగుణంగా ఆదాయం కంటిన్యూ. అభివృద్ధి కార్యక్రమాలు, వెల్ఫేర్ స్కీమ్స్, అప్పులకు వడ్డీల కోసం అధిక నిధులు. గత ఏడాది పెట్టిన బడ్జెట్ రెండు పాయింట్ తొమ్మిది ఒక లక్షల కోట్లు, అంటే ఇప్పుడు ఇంకొక తొమ్మిది లక్షల కోట్లు పెరిగినట్టు. నెక్స్ట్, రాజలింగమూర్తి హత్య కేసు సిబిసిఐడికి అప్పగించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఆరా తీసిన సీఎంఓ. నిఘా వర్గాల నుంచి సమాచారం సేకరణ, పోలీసుల అదుపులో పలువురు నిందితులు. భూ వివాదంలోనే నా భర్త మర్డర్, పోలీసులకు మృతుడి భార్య నాగవెల్లి సరళ ఫిర్యాదు. కేసీఆర్కు శిక్ష పడొద్దనే హత్య, కేటీఆర్ ఆదేశాలతోనే గండ్ర యాక్షన్ ప్లాన్, మంత్రి కోమటిరెడ్డి. సిబిఐతోనూ విచారణకు ఓకే, మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి.
తెలంగాణకు ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లు పన్నులు పథకాల రూపంలో కేటాయించాం. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అన్యాయం చేశారనేది అసత్య ప్రచారం. దీనిపై బహిరంగ చర్చకు సిద్ధం. సిక్స్ గ్యారంటీస్ డైవర్ట్ చేసేందుకు కేంద్రంపై కాంగ్రెస్ దుష్ప్రచారం. కృష్ణా జలాల వాటాలో తెలంగాణకు అన్యాయం చేసింది కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలే. కేంద్ర మంత్రి బండి సంజయ్. బండి సంజయ్కు బిగ్ రిలీఫ్. దండుపాళ్యం బ్యాచ్ అంటూ గులాబీ నేతలపై వ్యాఖ్యలు. మునుగోడు బై ఎలక్షన్ సందర్భంగా కేసు కొట్టేసిన నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టు. రిలీఫ్ అయిందా? అప్పుడు సహకరించి ఇప్పుడు విమర్శల. బీఆర్ఎస్ హయాంలోనే మొదలైన పదివేల క్యూసెక్కుల నీటి తరలింపు. అప్పటి సీఎం జగన్తో అలాయ్ బలాయ్. పక్క రాష్ట్రానికి అధికారం ఇచ్చిన కేసీఆర్, హరీష్ కృష్ణా జలాల్లో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సరిపోతాయని రాసిచ్చారు. కేఆర్ఎంబీ చైర్మన్తో మాట్లాడాం, వాటా తేల్చాలని కోరాం. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రాష్ట్రం ఏర్పడి ఇప్పటికి పదేళ్ళు అయింది, పదకొండేళ్ళు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు జూన్ రెండుకు మనకు రాష్ట్రం ఏర్పడితే ఇప్పటిదాకా నీటి పంచాయతీ దిగలే. ఒకరి మీద ఒకరు నెట్టుకోవడం కాదు, మన వాటా ఏంది, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి జల వాటాను తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఇట్లా మీనమేషాలు లెక్క పెట్టి ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడం కాదు. తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తే ఎవరు చేసినా తప్పే. ఆ పాత్ర దానిలో కాంగ్రెసు, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలది కూడా బాధ్యతే. ఆ సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉన్నది. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా ప్రమాణం, మంత్రులుగా ఆరుగురు ఎమ్మెల్యేలు సైతం. అటెండ్ అయిన పీఎం మోడీ, కేంద్ర మంత్రులు, ఎన్డీఏ సీఎంలు. మంత్రులకు శాఖల కేటాయింపు. సీఎం వద్దే ఫైనాన్స్, డిప్యూటీ సీఎంకి ఇరిగేషన్ శాఖ. రామ్లీలా మైదానంలో వేడుకలు. తొలి కేబినెట్ భేటీ. ఢిల్లీలో ఆయుష్మాన్ భారత్ అమలు. కాగు రిపోర్టులకు గ్రీన్ సిగ్నల్. సాదా బైనామా గైడ్ లైన్స్పై సస్పెన్స్. మార్గదర్శకాల రూపకల్పనపై తర్జన భర్జన. ఇప్పటికిప్పుడే వద్దంటున్న కొందరు ఆఫీసర్లు. రెవెన్యూపై ఒత్తిడి పెరుగుతుందంటూ సాకులు. సంవత్సరాలుగా పెండింగ్లో తొమ్మిది లక్షల అప్లికేషన్లు. భూభారతి అమలు కోసం ఎదురుచూపులు. త్వరగా మార్గదర్శకాలు రిలీజ్ చేయాలని వినతులు. తిరస్కరిస్తే గ్రామాల్లో పెరగనున్న వివాదాలు. ఇప్పటికే విలేజెస్లో తిరగబడుతున్న వారసులు. సాదా బైనామాకు సొల్యూషన్ చూపిస్తామని ఎన్నికల్లో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. భూభారతి అమలులోకి రాగానే వీటికి పరిష్కారం లభిస్తుందని చెప్పింది. అయితే కొత్త ఆర్ఓఆర్ చట్టంలో సాదా బైనామాను చేర్చొద్దంటూ కొందరు ఐఏఎస్ ఆఫీసర్లు, రిటైర్డ్ రెవెన్యూ అధికారులు పట్టుబట్టారు. మూడు నెలల పాటు చట్టమే రాకుండా అడ్డుకున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిల జోక్యంతో సాదా బైనామాల పరిష్కారానికి అవకాశం ఏర్పడింది. ఇప్పుడు భూభారతి మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. ఈ క్రమంలో ఎనిమిదో పేజీలో ఉంది మిగతాది.
ఎనిమిదో పేజీ, ఏడో పేజీ. సాదా బైనామాలకు మోక్షం కలుగుతుందని దరఖాస్తుదారులు ఆశతో ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పటికిప్పుడు సాదా బైనామాలను ముందే ముందేసుకుంటే క్షేత్రస్థాయిలో సిబ్బంది లేరని, అధికారులకు పని ఒత్తిడి పెరుగుతుందని కొందరు ఆఫీసర్లు కారణాలు చెప్తున్నట్టు తెలిసింది. గైడ్లైన్స్ రూపకల్పనపై తర్జన భర్జనలు నడుస్తున్నట్టు సమాచారం. దీంతో మిగతా పద్దెనిమిది సెక్షన్లతో పాటే సాదా బైనామా పెండింగ్ అప్లికేషన్లు క్లియరెన్స్కు నిర్దిష్టమైన గైడ్లైన్స్ రిలీజ్ చేయాలని దరఖాస్తుదారులు కోరుతున్నారు. చేయకపోతే సర్కారుపై విమర్శలు. భూముల ధరలు తక్కువగా ఉన్నన్ని రోజులు నోటమాట తెల్ల కాగితాల మీదనే లావాదేవీలు సాగించారు. అయితే తెలుసో తెలియకో తెల్ల కాగితాల మీద భూములు కొన్న రైతులు ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో భూముల ధరలు నానాటికి పెరుగుతుండటంతో వివాదాలు సైతం పెరుగుతున్నాయి. సాదా బైనామాకు సంబంధించి ప్రస్తుతం తొమ్మిది లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. వీటి పరిష్కారానికి భూభారతి చట్టంలో మార్గదర్శకాలు చూపకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు వచ్చే అవకాశం ఉంది. ధరణి రాకముందే అప్లికేషన్లు పరిష్కరిస్తే సమస్య జటిలంగా మారి ఉండేది కాదు. ప్రతి గ్రామంలోనూ దరఖాస్తుదారులు ఉన్నారు. పట్టణాల కంటే పల్లెల్లోనే ఈ సంఖ్య అత్యధికం. అందుకే ఎంక్వైరీ ఎంక్వైరీ చేసి మోకాను పరిశీలించి దరఖాస్తుదారుడికి న్యాయం చేయడం పెద్ద కష్టం కాదు. ఎలాగూ ఆర్డీఓ స్థాయి అధికారికే ఈ బాధ్యతను కట్టబెట్టనున్నారు. దీంతో క్షేత్రస్థాయిలో కింది స్థాయి సిబ్బందితో పంచనామా చేయించడం ద్వారా సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఎలాగూ రానున్న రోజుల్లోనే భూభారతి చట్టం ప్రకారం జిల్లా స్థాయిలో లేదా అవసరమైన రీతిలో ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ వీటిని అప్పీల్ చేసుకునేందుకు అవకాశం కల్పించే వీలుంది. దరఖాస్తులు సమర్పించి కూడా నాలుగేళ్ళు అవుతుంది. ఇప్పుడు తిరస్కరిస్తే అమ్మిన వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేందుకు ముందుకు రావడం కష్టం. కొన్నవారు ఇప్పుడు వాళ్ళు అడిగినన్ని డబ్బులు ఇచ్చి సేల్ డీడ్ చేయించుకునే పరిస్థితి ఉండదు. ఇది ఇలాగే కొనసాగితే వివాదాలు ముదురుతాయి. Last chance. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై అక్టోబర్లో జీవో నూట పన్నెండు ద్వారా సాదా బైనామాల క్రమబద్ధీకరణ దరఖాస్తులను స్వీకరించింది. అయితే ఆరు ఆరు ఇరవై ఇరవై అమల్లోకి రాకముందు రెండు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల తొంభై మూడు, అమల్లోకి వచ్చాక ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల ఒక్క అప్లికేషన్లు వచ్చాయి. అంటే సుమారు తొమ్మిది లక్షల అప్లికేషన్లు. అయితే ఆరు ఆరు రెండు వేల ఇరవైలో సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అవకాశమే లేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక తీసుకొచ్చిన భూభారతి చట్టంలో పెండింగ్లో ఉన్న అప్లికేషన్ల వరకు పరిష్కరించేందుకు అవకాశం కల్పించారు. సాదా బైనామాల దరఖాస్తుల బాధ్యతను ఆర్డీఓలకు అప్పగించారు. ఇప్పటికే పెండింగ్లో ఉన్న వాటికి మాత్రమే చట్టంలో అవకాశం ఉంది. మరోసారి తెల్ల కాగితాలపై కొనుగోలు చేస్తే రెగ్యులరైజేషన్ ఉండదని భూభారతి చట్టం స్పష్టం చేసింది. ఇప్పుడు వీటి పరిష్కారానికి రూపొందించే రూల్స్ మీదనే అంశం ఆధారపడింది. హక్కుదారుడి సంతకం కావాలన్నా నిబంధనలు పెడితే పది శాతం కూడా పరిష్కరించలేరు. అప్పటి ధరలు తక్కువ, ఇప్పుడు కొన్ని చోట్ల పదింతలు పెరిగాయి. ఈ క్రమంలో పొజిషన్ మాత్రమే పరిగణలోకి తీసుకోవడం ద్వారానే మార్గం సుగమమవుతుందని నిపుణులు అంటున్నారు. మరోసారి ఛాన్స్ ఇచ్చేదే లేదు కనుక పెండింగ్లో ఉన్నంత వరకు పరిష్కరించడం ద్వారా తొమ్మిది లక్షల కుటుంబాలకు ప్రయోజనం చేరుకు చేరుతుంది. వాస్తవమే కదా. ఇప్పుడు ఖచ్చితంగా అది పరిష్కారం జరగవలసిందే. ఎందుకంటే ధరలు పెరిగినాయి, మన మా భూముల విలువలు పెరిగినాయి, మానవ విలువలు తగ్గినాయి. కాబట్టి ఎవరు కూడా నిజాయితీగా నీతిగా. ఏమైంది, ఇది పోయింది అక్కడ ఇది వాయిస్ వస్తుంది కానీ ఇది వాయిస్ వస్తుంది కానీ దీనిది ఫాల్ట్ కదా.
అయింది.
అదే స్టక్ అయితే ఇదే తీసి పెట్టాలి, వేరే
ఇది ఆఫ్ చేసి పెట్టినా.
అట్లా అది ఆఫ్ చేసి ఇది పెట్టాలా?
లేదు లేదు, ఇది మళ్ళీ కొత్తగా ఓపెన్ చేయాలి. ఎంతసేపు? పద్నాలుగు నిమిషాలైనా?
మరి మన ఇబ్రహీంపట్నం కొట్టుకోవాలి మరి. క్లోజ్ చేద్దాం జల్దీ.